శామ్యంతమీతిః ప్రథమదర్శి శుభావర్ధంత శుభార్తవస్తంతో శుభావాసనయస్తంతో శుభావస్త్రయస్తంతో అహోరాత్రే శివే స్యాద ఉత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు ఉత్తరోత్తర మహావృద్ధిరస్తు ఉత్తరోత్తర శుభాక్రియా సంపద్యంత అగ్నిపురోగా విశ్వే దేవాశ్చ ప్రియంత మాహేశ్వర పురోగా మాత్ర ప్రియంత ఇంద్రపురోగా ప్రియ స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తినస్తార్క్షోరిష్టదేవిः స్వస్తిన బృహస్పతిర్దదాతు అష్టో దేవావతవ సౌమ్యాసः చతుస్రో దేవీరతరాష్ట్రవిష్టాः తే యజ్ఞం పాంతిన ప్రస్తాత్ సంవత్సరేణ వృతకు స్వస్తి. అందరూ చెప్పండి. మహ్యం మమ సహ కుటుంబాయాం అస్మిన్ సీతారామ చంద్రస్వామి దివ్య కళ్యాణ మహోత్సవ ఆఖ్యే శుభకర్మణి అస్మిన్ స్థలే శుద్ధికర్మణి వృద్ధికర్మణి అభ్యుదయ కర్మణి మహా జనానో నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షం ఆనాయ ఆయుష్మతే.
జై గణేశ పాహి మాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం, జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం, జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. గజానంద మహారాజ్ की, గజానంద మహారాజ్ की, గజానంద మహారాజ్ की, పార్వతీ పుత్ర की, సీతారామచంద్ర స్వామి భగవాన్ की జై.
ఇవ్వండమ్మా మూడు తమలపాకు. యజ్ఞేన యజ్ఞమయజంతరేవాహ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం అనేన ఆత్మద్రవ్య స్థల శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం పద్యార్థం చ మహాజనే స్వస్య పుణ్యః వాచనం కరిష్యే. భూమికి నమస్కారం చేయండి. ఓం మహేద్యో పృథివీ జనైవం యజ్ఞమభిక్షతాం విపృతాన్నో భరేమభిః. ఓం పుణ్యాహం దీర్ఘమాజురస్తో శుభా ఆపస్సంతో నమస్కారేతో కలశారం వృషేతో వృతే వృషే.
గజానంద మహారాజ్ की, గజానంద మహారాజ్ की, గజానంద మహారాజ్ की, పార్వతీ పుత్ర की, లంబోదర గజానన మహారాజ్ की.
సీతారామచంద్ర స్వామి భగవానికి, సీతారామచంద్ర స్వామి భగవానికి. అక్షతల పువ్వు తీసుకోండి. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతరగణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని జప్పటే శృణుయారపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. నమో వ్రాతపతనే నమో గణపతనే నమః ప్రమదపతనే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. లక్ష్మీ గణపతయే నమః. అక్షత పుష్పాలు గణపతి దగ్గర వేయండి. తవ పాదారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. లెంపలు వేసుకోండి. క్షమాపణ భక్తిపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలతో పూజ చేస్తూ ఉండండి. పునః పూజాం కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరం బీజయామి, నృత్యం దర్శయామి, గీతమాశ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి. సమస్త చెప్పండి రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార మంత్రోపచార తంత్రోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. నా భక్తి కొలది శక్తి కొలది పూజ చేసాం గణనాథ, తప్పులను క్షమించమని లెంపలు వేసుకోండి. ఎస్ఎస్ వృత్యాదనామో సర్వ పూజా క్రియారుషు నూనం సంపూర్ణ తామ్యారు సద్యో వందే తమచ్యుతో. చెప్పండి మంత్రహీనో క్రియాహీనో భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం త్వదా అస్తుతే. అక్షత నీళ్ళు వదిలేయండమ్మా దంపతులు. అనయా ధ్యానావాహనాది యథాశక్తి షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ లక్ష్మీ గణపతి దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. రెండు అక్షతలు వేయండి అమ్మ గణపతి దగ్గర. ఆయన కదిలిచ్చినట్టుగా భావించండి. ఆయన కదిలిస్తే వెళ్ళి సర్వదేవతలను సీతారామచంద్ర స్వామి వారిని తీసుకొస్తాడు కాబట్టి రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి. ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజాంచైవ నజానామి క్షమ్యతాం గణనాయక యథాస్థానం ప్రవేశయామి.
శోలాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాశిదేవ దైత్యకం నతాసుభాసునాథం నమామి తం వినాయకం. నతే తరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాతికాపదుర్ధరం సురేశ్వరం నిధేశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం.
సమస్తలోక శంకరం నిరస్త దైత్య కుంజరం ధరే ధరో ధరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం అకించనాత్తి మార్జనం పిరంతనోత్తి భార్జనం పురారి పూర్వనందనం సురారి గర్వ చర్వణం ప్రభంజనాతి భూషణం ధనుంజయాతి భూషణం కపోలధానవారణం భజే పురాణవారణం నితాంతకాంతి దంతకాంతి మంతకాంతకాత్మజం అచించ రూపమంతలీనమంతరాయ కుంతరం ఉదేశ్వరం గణేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాస్త్రజే పరాత్పరం నిరంతరం సమస్తలోక శంకరం నిరస్త దైత్య కుంజరం ధరే ధరో ధరం వరం వరే భవత్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం అకించనాత్తి మార్జనం చిరంతనోత్తి మార్జనం పురారి పూర్వనందనం సురారి గర్వ చర్వణం ప్రపంచనాథ భీషణం కపోలదానవారణం భజే పురాణవారణం భజే పురాణవారణం నితాంతకాంతి దంతకాంతి మంతకాత్మకాత్మజం హృది స్మరో గణేశ్వరం అనేకతం గణేశ్వరం మహాగణేశ పంచరేణ మాదరేణ యోత్పం హృది స్మరో గణేశ్వరం మహేశ్వరం.
అయితే మానవ రూపంలో చక్కగా వివాహం చేసేటప్పుడు ముందుగా మనము సుముహూర్తము అంటే ఈరోజు 11 గంటల 25 నిమిషాల నుంచి 12:45 వరకు కూడా అభిజిత్ లగ్నము అంటారు. పునర్వసు నక్షత్రంలో జన్మించిన ఆ రాముల వారు అంటే వివాహ యోగ్యాన్ని ముందుకు తీసుకెళ్లిన వారు ఉంటారు. ఆ ముహూర్తానికి ఫలానా 11 గంటల 45 నిమిషాలకి ఫలానా నక్షత్రయుక్త లగ్న పుష్కరాంశ సుముహూర్త అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరితవ్య అని చెప్తాము. మరి ధర్మంగా నా బిడ్డను పెంచానయ్యా, అలాగే ధర్మంగా తీసుకోను ఆయన. అర్థేచ అర్థం చేసే గుణాన్ని ఇచ్చాను, చక్కగా అర్థం చేసుకుని అమ్మాయిని ఇస్తున్నాను చేసుకో.
అంటే ఇది ఈ అరిటాకులతో మామిడాకులతో ఇలా అలంకారం చేయడం అంటే ఇది ఋగ్వేదము ఇక్కడ ఉన్నది, అది యజుర్వేదము, ఇది సామవేదము, ఇది అథర్వణ వేదము. 4 మండపాల సాక్షిగా వివాహం చేస్తున్నామంటే అసలు కళ్యాణ మండపంలో వివాహం చేస్తే కూడా ఎవరు కూడా చెప్పులు వేసుకొని మండపం దగ్గరికి రావద్దు. మానవుల కళ్యాణం జరిగిన చెప్పులు కింద. దయచేసి మీ అందరికీ చెప్పేది ఒకటే, మనం ఇప్పుడే కొద్ది కొద్దిగా ముందుకు అడిగేస్తున్నాం, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. కాబట్టి ముందుగా మీరందరూ ఆపేక్షించి ఏదైతే ఉంటుందో మీరు కార్యక్రమాలు చేసుకుంటున్నారో శుభ కార్యక్రమాలు చక్కగా చేసుకోవాలి. ఇలాంటి కళ్యాణాలు మరొక 100 చేయాలి. కాబట్టి ఇప్పటిదాకా కార్యక్రమాలు జరిగింది ఒక ఎత్తు, ఇక మరికొద్ది సేపట్లో మాంగళ్య ధారణ తలంబ్రాలు జరుగుతున్నాయి. కాబట్టి చక్కగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ మనసులో ఉండండి. మంగళసూత్రాలు మట్టలు చక్కగా ఒక దగ్గర పెట్టుకొని అయ్యవారి తరపున అమ్మవారి తరపున దగ్గర కూర్చొని పూజ చేస్తూ ఉండండి అమ్మా. అక్షరాన్ని సమర్పయామి. పూతో 3 మార్లు మంగళసూత్రాలు మట్టల మీద నీళ్లు చల్లండి. మాంగళ్య గౌరీ దేవతాయ నమః. పాదయోహ పాద్యం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాయ నమః. హస్తే అర్ఘ్యం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాయ నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ఆపోహిష్టం చక్కగా నీళ్లు చల్లుతూ ఉండండి. ఆపోహిష్టామ జోభవస్థాన ఊర్జేదధాతన మహేరణాచ చక్షదే లోకచ్చవరమోరధత్వస్య భార్యతే హనః ఉచతేరేవ మాతరః తస్మారంగమాంబోజ శిక్షయార జన్మద ఆపో జనజ దాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆ మంగళసూత్రాలు మట్టలకి గంధం పెట్టి బొట్టు పెట్టి పసుపు కుంకుమలు వేయండమ్మా. మాంగళ్య గౌరీ దేవతా నమః. గంధద్వారాం దురాదర్శ.
మెల్లగా. ఓం.
దయచేసి ఎవరు స్టేజ్ పైకి ఎక్కొద్దు, ఎవరు పైకి.